అందరికీ నమస్కారం. విష్ణు సహస్రనామంలో విశ్వం విష్ణుర్వషట్కారో అనే వాక్యం యొక్క అర్థాన్ని తెలుసుకున్నాము కదా. ఇప్పుడు భూత భవ్య భవత్ప్రభువు అనే వాక్యం యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. భూత అంటే గతము అని అర్థము, భవ్య అంటే భవిష్యత్తు అని అర్థం, భవత్ అంటే వర్తమానము అని అర్థము, ప్రభువు అంటే పాలకుడు అని అర్థము. దీన్ని బట్టి మనం తెలుసుకోవాల్సింది ఏమిటి అంటే ఆ శ్రీ మహావిష్ణువే వర్తమానానికి, గతానికి, భవిష్యత్తుకి పాలకుడు. పురుష ఏవేదగుం సర్వం యద్భూతం యశ్చ భవ్యం ఉతామృతత్వస్యేషానః యదన్నేనాతిరోహతి అనే పురుష సూక్తంలోని మంత్రం ప్రకారం కాలాన్ని శాసించే శ్రీ మహావిష్ణువు కాలాతీతుడై ఉన్నారు. అహమేవ అక్షయకాలః కాలేస్మి లోకక్షయకృత్ కాలః కలయతామహ అనే భగవద్గీతలోని శ్లోకం ప్రకారం విష్ణువు అన్న కాలము అన్న వేరు కాదు. మనము విశ్వము అంటే ప్రదేశము అనగా స్పేస్ అని, విష్ణువు అంటే క్రియాశక్తి అనగా డైమెన్షన్స్ అని, వషట్కారము అంటే చైతన్యము అనగా ఎనర్జీ అని తెలుసుకున్నాము కదా. ఇప్పుడు భూత భవ్య భవత్ప్రభువు అంటే ఏమిటో తెలుసుకుందాం. భూత భవ్య భవత్ప్రభువు అంటే కాలము అనగా టైం అని మనం తెలుసుకోవచ్చు. ఇక్కడ విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ప్రభువు అనే వాక్యం సాపేక్ష సిద్ధాంతాన్ని సూచిస్తుంది, అనగా థియరీ ఆఫ్ రిలేటివిటీ. దీని ప్రకారం సమయానికి లేదా కాలానికి, ప్రదేశానికి, క్రియాశక్తికి, చైతన్యానికి ఉన్నటువంటి సంబంధాన్ని సూచిస్తుంది. మరికొన్ని విషయాలు మరొక వీడియోలో తెలుసుకుందాం. శుభమస్తు.